పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. రాక్షసులు రాక్షస మాయను ప్రయోగించగా ధ్రువుడు ఆ రాక్షస మాయను తెలుసుకోలేక వారి జాడను తెలియలేక సారథితో ఇలా అన్నాడు. తలపోయగ భువి మాయావుల కృత్యం బెరుగనెవరు ఓలుదురనుచున్ పలుకుచు తత్పురి జొరగా తలపగన్ అదిగానరాక తద్దయు మానెన్. అట్లు పురంబున కరుగుట మాని చిత్రరథుండైన ఆ ధ్రువుండు సప్రయత్నుండయ్యును పరప్రతియోగ శంకితుండయ్యుండెన్. అయ్యడ మహాజలధి ఘోషంబుననుకరించు శబ్దంబు వినంబడే. అంతా సకల దిక్తటంబుల వాయుజనితంబైన రజఃపటలంబుదోచి. తత్క్షణంబ ఆకాశంబున విస్ఫురత్తటిత్ ప్రభాకలిత గర్జారవయుక్త మేఘంబుల మోఘంబులై భయంకరాకారంబులై తోచన్. అంతా ఆలోచిస్తే ఈ భూమి మీద మాయావుల చేష్టలను తెలుసుకోవడం ఎవరికి వీలవుతుంది అని అంటూ ఆ అలకాపురిలోకి ప్రవేశించాలని అనుకున్నాడు. కానీ ఆ పట్టణమే కనిపించకపోయేసరికి ఆ ప్రయత్నాన్ని మానుకున్నాడు. ఆ విధంగా శత్రువుల పట్టణంలోనికి వెళ్ళడం మాని చిత్రమైన రథాన్నెక్కిన ధ్రువుడు శత్రు ప్రయోగము పట్ల శంక కలిగి చూస్తున్నాడు. ఆ సమయంలో మహాసముద్రపు ఘోషలాగా ఒక శబ్దం వినిపించింది. ఆ పైన అన్ని దిక్కులలోనూ గాలులతో కూడిన దుమ్ము తెరలు తెరలుగా కప్పివేసింది. ఆ క్షణంలోనే ఆకాశంలో మెరుపులతో ప్రకాశిస్తూ మేఘాలు గర్జిస్తూ భయంకరాకారాలై తోచాయి. అవి వ్యర్థమైన మేఘాలు కాలేదు. అనయంబున్ ధ్రువు మీద దైత్యకృత మాయాజాలమట్లేచి పోరన మస్తిష్కపురీష మూత్రఫల దుర్గంధాస్తి మేధశరాసన నిస్త్రింశ శరాసి తోమర గదా చక్ర త్రిశూలాది సాధన భూభృద్భుజగావళింగురిసెన్ ఉద్దండ క్రియాలోలతన్.
రాక్షస మాయ వల్ల ఎడతెగకుండా ధ్రువునిపై పుర్రెలు, మలము, మూత్రము, మాంసము, కుళ్ళిపోయిన ఎముకలు, మెదడులోని క్రొవ్వు వర్షించాయి. విండ్లు, ఖడ్గాలు, అమ్ములు, కత్తులు, ఈటెలు, గదలు, చక్రాలు, త్రిశూలాలు మొదలైన ఆయుధాలను కురిపించాయి. కొండలు, పాములు భయపెట్టే విధంగా వచ్చి పైన పడుతున్నాయి. మరియు మత్తగజ సింహ వ్యాఘ్ర సమూహంబులను ఊర్మి భయంకరంబై సర్వతః ప్లవనంబైన సముద్రంబును గానంబడియే. వెండియున్ కల్పాంతంబునందుంబోలె భీషణంబైన మహాహ్రదంబునుందోచన్. అవ్విధంబున నానా విధంబులుననేకంబులున్ అవిరళ భయంకరంబులునైన అసురమాయలు క్రూర ప్రవర్తనులగు యక్షుల చేత సృజ్యమానంబులై అడరున్. ఆ సమయంబున అనయంబునునై యక్షుల ఘనమాయ నిరింగి ముని నికాయము వరుసన్ మను మనుమని మను మనుమని మనమున దలచుచును తత్సమక్షంబునకున్ చనుదెంచి ఆ ధ్రువుంగని ఇట్లనిరి. ఇంకా మదపుటేనుగులు, సింహాలు, పెద్ద పులుల సమూహాలు వచ్చి చుట్టుముట్టాయి. అలలతో భయాన్ని కొలుపుతూ సముద్రం అన్ని వైపులా ప్రవహించే విధంగా కనిపించింది. కల్పాంతకాలంలోలాగా భయంకరమైన మహాహ్రదం కనిపించింది. ఆ విధంగా నానా రకాలుగా భయంకరమైన రాక్షస మాయలు క్రూర ప్రవర్తనులైన యక్షుల చేత అవిరళంగా కల్పించబడినాయి. ఆ సమయంలో ఆ యక్షుల మాయలు తెలుసుకుని ముని సమూహం మనువు యొక్క మనువని అయిన నీవు మను మను అనగా జీవించు జీవించు అని మదిలో ఆశీర్వదిస్తూ ధ్రువుని సమక్షానికి వచ్చారు. ధ్రువుణ్ణి చూసి ఇలా అన్నారు. అనఘాత్మ లోకులెవ్వని దివ్యనామంబు సమతనాకర్ణించి సంస్మరించి దుస్తరంబైన మృత్యువునైన సుఖవృత్తి ధరింతురు అట్టి ఈశ్వరుడు పరుడు భగవంతుడును శాంగపాణియు భక్తజనార్తిహరుండునునైన విభుడు కని భవదీయ విమతుల పరిమార్చుగాక అని పలికిన మునుల సంభాషణములు విని కృతాచమనుడు రమావిభుని పాద కమలముదలంచి రిపు భయంకర మహోగ్ర కలిత నారాయణాస్త్రంబు కార్ముకమునబూన తడవ తదీయ సంధానమునను కడగి గుహ్యక మాయాంధకారమపుడు వెరవు సిడి దవ్వు దవ్వుల విరిసిపోయే విమలమైన వివేకోదయమున చేసి సమయురాగాదికంబులు సరణినంత. ఓ పుణ్యాత్మ, ఎవరి దివ్యనామాన్ని సమదృష్టితో ఆకర్ణించి సంస్మరించి దాటరాని మృత్యువును కూడా లోకులు దాటగలుగుతున్నారో అటువంటి ఈశ్వరుడు, పరాత్పరుడు, భగవంతుడు, శాంగమనే ధనుస్సును ధరించినవాడు, భక్తుల ఆర్తిని హరించేవాడు అయిన ప్రభువు నీ శత్రువుల్ని పరిమార్చుగాక అని పలికే మునుల సంభాషణను విని ధ్రువుడు ఆచమించి లక్ష్మీనాథుని పాద పద్మాలను స్మరించి శత్రు భయంకరమైన నారాయణాస్త్రాన్ని వింటికి అనుసంధించాడు. నారాయణాస్త్రాన్ని ధ్రువుడు సంధించినంతనే గుహ్యకుల మాయ చెడిపోయి దూర దూరంగా చెదరిపోయింది. ఆ చెదరిపోవడం ఎలా ఉందంటే స్వచ్ఛమైన వివేకం ఉదయించగానే రాగద్వేషాదులు సమసిపోయినట్లుగా ఉంది. వరనారాయణ దైవతాస్త్ర భవదుర్వార ప్రభా హేమ పుంఖ రుచిస్ఫారమరాళ రాజసిత పక్ష క్రూరధారావ్రతచ్చర సాహస్రములోలి భీషణ విపక్ష శ్రేణిపై వ్రాలే భీకర రావంబున కానజొచ్చు శిఖి సంఘాతంబు చందంబునన్. ఖరనిశిత ప్రదీప్త ఘనకాండ పరంపర వృష్టిచే పొరి పొరి వికలాంగులై అడరి పుణ్యజనుల్ పృథుహేతి పాణులై గరుడుని జూచి భూరి భుజగ ప్రకరంబులెదిర్చి పేర్చి చెచ్చెర నడతెంచు చందమున చిత్రరథున్ బలుపూని తాకినన్. నారాయణాస్త్రం నుండి పుట్టిన వేలాది బాణాలు వారింప వీలు కాని కాంతితో బంగారు పిడులు కలిగి ఉన్నాయి. అవి రాజహంస రెక్కల ఈకలు కట్టబడినట్లున్నాయి. దట్టమైన అడవిలోని అగ్నిలాగా భయంకరమైన శబ్దంతో శత్రు సమూహంపై వేలాదిగా బాణాలు వచ్చి పడుతున్నాయి. ఆ విధంగా ప్రయోగించిన కఠినత్వం, వాడితనం కలిగి ప్రకాశించే బాణాల పరంపరకు రాక్షసులు వికలాంగులయ్యారు. యక్షులు మళ్ళీ పెద్ద పెద్ద కత్తుల్ని చేత ధరించి గరుత్మంతుణ్ణి సర్పాల సమూహాలు ఎదిరించినట్లు చిత్రరథుడైన ధ్రువుణ్ణి ఎదిరించారు. వారల చండ తీవ్ర శరవర్గము చేత నికృత పాద జంఘోరు శిరోధరాంబక కరోదర కర్ణుల చేసి యోగి పంకేరుహమిత్ర మండల సకృద్భిద నెట్టి పదంబుజెందున్ ఆ భూరి పదంబునన్ పెలుచబొందగ పంపే భూజా విజృంభియై.
ఇవ్విధంబున నా చిత్రరథుండగు ధ్రువుని చేత నిహన్యమానులును నిరపరాధులునునైన గుహ్యకులంజూచి అతని పితామహుండైన స్వయంభువుండు ఋషిగణ పరివృతుండై చనుదించి ధ్రువునింజూచి ఇట్లనియే: వత్స, నిరపరాధులైన ఈ పుణ్యజనుల నెట్టి రోషంబున వధించితివి. అట్టి నిరయ హేతువైన రోషంబు సాలు. భ్రాతృవత్సల, భ్రాతృవధ అభితప్తుండవై కావించు నీ యత్నం బుడుగుము. ఎదిరించిన యక్షుల్ని ధ్రువుడు తన వాడి అయిన భయంకరమైన బాణాలతో వారి పాదాలను, పిక్కలను, తొడలను, మెడలను, చేతుల్ని ఖండించాడు. కండ్లను పీకి పొట్టను చీల్చి లోకాంతరానికి పంపాడు. ఒక్కసారిగా సూర్యమండలాన్ని భేదించుకుని యోగులు పొందే పదాన్ని తన బాహుబలంతో యక్షులకు కల్పిస్తున్నాడు. ఈ విధంగా చిత్రరథుడైన ధ్రువుని చేత చంపబడ్డ నిరపరాధులైన యక్షులను చూసి అతని తాతగారైన స్వయంభువమనువు ఋషిగణంతో పరివేష్టించి వచ్చి ధ్రువుణ్ణి చూసి ఇలా అన్నాడు. అనఘా, మనుకులమునకిది అనుచిత కర్మంబ, ఒకనికై పెక్కండ్రిట్టని మొనదృంగిరి, ఇది నీ కనయంబును వలవదుడుగుమయ్య కుమారా. అదియునుగాక దేహాభిమానంబునన్ పశుప్రాయులై భూతహింస గావించుట హృషీకేశానువర్తనులైన సాధులకున్ తగదు. నీవు సర్వభూతంబులన్ ఆత్మభావంబునదలంచి సర్వభూతావాసుండును దురారాధ్యుండునునైన విష్ణుని పదంబుల పూజించి తత్పరమ పదంబును పొందితివి. అట్టి భగవంతుని హృదయంబునన్ అనుధ్యాతుండవు, భాగవతుల చిత్తంబులకును సమ్మతుండవు మరియు సాధువర్తనుండవు అననొప్పు నీవు ఈ పాపకర్మం వెట్లు సేయ సమకట్టితివి. ఏ పురుషుండైననేమి మహాత్ములయందు దితిక్షయు, సములయందు మైత్రియు, హీనులయందు కృపయు, ఇతరంబులగు సమస్త జీవులయందు సమత్వంబును కలిగి వర్తించువానియందు సర్వాత్మకుండైన భగవంతుండు ప్రసన్నుండగున్. అతండు ప్రసన్నుండైన వాడు ప్రకృతి గుణంబుల బాసి లింగ శరీర భంగంబు గావించి బ్రహ్మానందంబునన్ పొందున్. అదియునుగాక కార్యకారణ సంఘాత రూపంబైన విశ్వంబీశ్వరునందున్ అయస్కాంత సన్నిధానంబు గలిగిన లోహంబు చందంబున వర్తించున్. అందు సర్వేశ్వరుండు నిమిత్తమాత్రంబుగా పరిభ్రమించున్. అట్టి ఈశ్వరుని మాయా గుణ వ్యతికరంబునన్ ఆరబ్ధంబులైన పంచభూతంబుల చేత యోషిత్ పురుషవ్యవాయంబు వలన యోషిత్ పురుషాది రూప సంభూతియగున్. అవ్విధంబున తత్సర్గంబు తత్సంస్థానంబు తల్లయంబునగుచునుండున్.
ఇట్లు దుర్విభావ్యంబైన కాలశక్తింజేసి గుణక్షోభంబున విభజ్యమాన వీర్యుండున్ అనంతుండున్ అనాదియూనైన జనంబుల చేత జనంబులన్ పుట్టించుచుండుటంజేసి ఆదికరుండును, మృత్యుహేతువున జనంబుల లయంబు నొందించుటంజేసి అంతఃకరుండును, అనాదియగుటంజేసి అవ్యయుండునూనైన భగవంతుండు జగత్కారణుండగున్. కావున ఈ సృష్టి పాలన విలయంబులకున్ కర్తగానివాని వడువున దాని చేయుచుండున్. ఇట్లు మృత్యురూపుండును పరుండును సమవర్తియునునైన ఈశ్వరునికి స్వపక్ష పరపక్షంబులు లేవు. కర్మాధీనంబులైన భూత సంఘంబులు రజంబు మహావాయువుననుసరించు చాడ్పునన్ అస్వతంత్రంబులగుచున్ అతని అనువర్తించును. ఈశ్వరుండును జంతుచయాయురుపచయాపచయ కరణంబులందస్పష్టుండునూనగు జీవుండు కర్మబద్ధుండగుటంజేసి కర్మంబు వానికిన్ ఆయురుపచయాపచయంబులంజేయుచుండు. మరియు సర్వ జగత్కర్మ సాక్షియగున్ సర్వేశ్వరుని. ఓ పుణ్యాత్మా, మనుకులంలో పుట్టిన నీకిది తగని పని. ఒక్కని కోసం ఇంతమందిని చంపావు. కుమారా, నీకిది అసలు తగదు, మానుకో. దేహాభిమానంతో పశువుల వంటి వారై ప్రాణికోటిని హింసించడం శ్రీ మహావిష్ణు మార్గ ప్రవర్తకులకు తగని పని. సర్వ ప్రాణికోటిని నీలాగే భావించి సర్వభూత నివాసుడైన శ్రీ మహావిష్ణు పాదాలను పూజించి కష్టసాధ్యమైనప్పటికీ ఆ విష్ణు పదాన్ని పొందావు. అటువంటి భగవంతుని హృదయంలో భావించి చూడబడిన వాడివి, పరమ భక్తులైన భాగవతుల చిత్తాలకు సమ్మతమైన వాడివి, సాధువర్తనుడవు. అటువంటి నీవు పాపకార్యాన్ని చేయడానికి ఎలా పూనుకున్నావు? ఏ మానవుడైనా సరే మహాత్ములైన గొప్పవారి పట్ల సహనాన్ని, తనతో సమానమైన వారి పట్ల స్నేహాన్ని, తనకంటే తక్కువ వారి పట్ల కృపను, మిగిలిన సమస్త ప్రాణికోట్ల పట్ల సమభావాన్ని కలిగి ప్రవర్తించాలి. అటువంటి వారి పట్ల సర్వాత్ముడైన భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అలా భగవంతుని అనుగ్రహాన్ని పొందినవాడు ప్రకృతి సంబంధ గుణాల నుండి విమోచనం పొందుతాడు. ప్రాకృత శరీర భావాన్ని వీడి బ్రహ్మానందాన్ని పొందుతాడు. అంతేకాకుండా కార్యకారణ సంవిధానముతో ప్రవర్తించే ఈ విశ్వం మొత్తం ఇనుము అయస్కాంతపు సన్నిధిలో ఆకర్షించబడి ప్రవర్తించినట్లు ఆ శ్రీమన్నారాయణుని సన్నిధిలో ప్రవర్తిస్తుంటుంది. సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు నిమిత్తమాత్రుడై వర్తిస్తాడు. అటువంటి ఈశ్వరుని మాయాగుణ సంబంధంతో పంచభూతాలచే సంఘటించబడిన దేహాలను పొందిన స్త్రీ పురుషులు తమ పరస్పర సంబంధంతో మళ్ళీ స్త్రీ పురుషుల్ని కంటున్నారు. ఈ విధంగా సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయి. ఇలా భావించడానికే అసాధ్యమైన కాల మహిమ వలన తొక్కిడి పడుతున్న గుణాలను విభజించే శక్తిమంతుడు, అనంతుడు, అనాది అయిన ఆ భగవంతుడే జనుల నుండి జనులను సృష్టించడం చేత ఆద్యుడని, మృత్యువు కారణంగా లయింపజేయడం చేత అంతకుడని, అనాది కావడం చేత అవ్యయుడని ఆయననే పిలుస్తారు. జగత్తుకు కారణభూతుడైన భగవంతుడు ఆయనే.
ఈ సృష్టి స్థితి లయాలకన్నింటికీ తానేమీ కర్తను కానన్నట్లే ఉండి ఆ కార్యాలను నెరవేరుస్తుంటాడు. ఈ విధంగా మృత్యురూపుడు, పరుడు, సమవర్తి అయిన ఈశ్వరునికి స్వపక్షం పరపక్షం అనే భేదాలు లేవు. కర్మకు ఆధీనమైన జీవరాశులు పెనుగాలిని అనుసరించే ధూళిలాగా అస్వతంత్రులై పరమాత్మను అనుసరించి ప్రవర్తిస్తారు. పరమేశ్వరుడు జీవరాశులకు ఆయుర్దాయాన్ని సమకూర్చడం, హరించడం అనే పనిని చేయడాన్ని గుర్తించలేకున్నాము. జీవులు కర్మబద్ధులు కాబట్టి వారి కర్మను అనుసరించే పరమాత్మ వారికి ఆయువును సమకూర్చడం, హరించడం చేస్తారు. సర్వ జగత్తుకు కర్మసాక్షి ఆ సర్వేశ్వరుడు. కొందరు స్వభావమందురు, కొందరు కర్మం బటన్రు, కొందరు కాలం బందురు, కొందరు దైవం బందురు, కొందరుగి కామమండ్రు మహాత్మా. ఇట్టులవ్యక్త రూపుండును, అప్రమేయుండును, నానా శక్త్యుదయ హేతుభూతుండునునైన భగవంతుండు సేయు కార్యంబుల బ్రహ్మరుద్రాదులెరుంగరనన్ అతని తత్వంబు నెవ్వరెరుంగనోపుదురు. కావునన్ పుత్రా, ఇట్లుత్పత్తి నాశంబులకు దైవంబ కారణంబయ్యుండు కానని ధనదానుచరులు భవదీయ భ్రాతృహంతలగుదురే. భూతాత్మకుండు, భూతేశుండు, భూతభావనుండు, సర్వేశ్వరుండు, పరాపరుండునగు నీసుండ మాయాయుక్తుండై స్వశక్తిచే సృష్టి స్థితిలయంబులంజేయు అయినన్ అనహంకారంబునంజేసి గుణకర్మంబులచేన్ అస్పృశ్యుండగుచు వర్తించు. అదియునుగాక ఈ ప్రజాపతులు విశ్వసృణామంబుల నియంత్రితులై ముకుంద్రాళ్లు వెట్టిన పశువులంబోలి ఎవ్వని ఆజ్ఞా అధీనకృత్యులై వర్తింతురు. అట్టి దుష్టజన మృత్యువు సుజనామృత స్వరూపుండు, సర్వాత్మకుండు, జగత్పరాయణుండునైన ఈశ్వరుని సర్వప్రకారంబుల శరణంబు పొందుము. అదియునుగాక కొందరు స్వభావమని, మరికొందరు కర్మమని, ఇంకొందరు కాలమని, కొందరు దైవమని, కొందరు కామమని అంటారు. ఈ విధంగా అవ్యక్త రూపుడై ఏ కొలతలకు లొంగని అప్రమేయుడై వివిధ శక్తుల ఆవిర్భావకారకుడైన భగవంతుడు చేసే కార్యాలను బ్రహ్మరుద్రాదులే తెలియలేరు. ఇక అతని తత్వాన్ని ఇతరులేమి తెలుసుకోగలరు? కాబట్టి కుమారా, పుట్టుకకు చావుకు దైవమే కారణం. ఈ కుబేరుని అనుచరులు నీ సోదరుని చంపిన హంతకులు కారు. జీవులలోనున్న భూతాత్మకుడు, జీవకోటికి ప్రభువైన భూతేశ్వరుడు, జీవులను కల్పించే భూతభావనుడు, సర్వేశ్వరుడు, పరాపరుడు, మాయతో కూడిన వాడైన ఈశ్వరుడు సృష్టి స్థితి లయాలను స్వశక్తిచే చేస్తున్నాడు. అయినా అహంకార రాహిత్యం వల్ల గుణకర్మలు అతనిని అంటుకోవు. ఈ ప్రజాపతులు విశ్వ సృష్టికి నియంత్రితులై ముక్కుతాళ్లతో కట్టబడిన పశువుల్లాగా భగవంతుని ఆజ్ఞకు బద్ధులై ప్రవర్తిస్తారు. దుష్టజనులకు మృత్యుస్వరూపుడు, సుజనులకు అమృత స్వరూపుడు, సర్వాత్మకుడు, జగత్పరాయణుడు అయిన ఈశ్వరుణ్ణి అన్ని విధాలా శరణు వేడుకో.
అనఘాత్మా, నీవు పంచాబ్ద వయస్కుండవై పినతల్లి నిన్నాడినట్టి మాటల నిర్భిన్న మర్ముండవగుచును జనయిత్రి దిగనాడి వనముకేగి తపమాచరించి అచ్చపు భక్తిన్ ఈశ్వరు పూజించి మహిత విభూతి మెరసి రమణ త్రిలోకోత్తరంబైన పదమును పొందితివి. అదిగాన భూరి భేదరూపమైన ప్రపంచంబు రూఢిన్ ఏ మహాత్మునందు ప్రతీతమై అలరున్ అట్టి అగుణుడు అద్వితీయుండును అక్షరుండునైన ఈశ్వరు పరమాత్మున్ అనుదినంబు. ఓ పుణ్యాత్మ, నీవు ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు మర్మచ్ఛేదకంగా పినతల్లి అన్న మాటలకు నొచ్చుకొని కన్న తల్లిని సైతం వీడి అడవులకు వెళ్ళావు. అక్కడ తపస్సు చేసి నిక్కమైన భక్తితో ఈశ్వరుణ్ణి పూజించి మహావైభవంతో త్రిలోకోత్తరమైన ధ్రువ పదాన్ని పొందావు. అనేక రూప భేదాలతో కూడిన ఈ ప్రపంచం ఏ మహాత్మునిలో ప్రతీతమై ప్రకాశించునో అటువంటి గుణరహితుణ్ణి, అద్వితీయుణ్ణి, అక్షరుణ్ణి, ఈశ్వరుణ్ణి, పరమాత్ముణ్ణి అనుదినము అన్వేషించాలి. కైకొని శుద్ధంబు గత మత్సరంబును అమలంబునగు హృదయంబునందు సొలయక అన్వేషించుచును ప్రత్యగాత్ముండు భగవంతుడును పరబ్రహ్మమయుడున్ ఆనందమాత్రుండు అవ్యయుడు పపన్న సకల శక్తియుతుండు సగుణుడు అజుడున్ అయిన సర్వేశ్వరునందుత్తమంబైన సద్భక్తి జేయుచు సమతనొప్పి రూఢి సోహం మమేతి ప్రరూఢమగుచు ఘనత కెక్కున్ అవిద్యయన్ గ్రంథి నీవు త్రెంచివైచితి. కావున ధీవరేణ్య సర్వశుభహాని అయిన రోషంబు వలదు. ఆ పరమాత్ముని అన్వేషించడానికి హృదయాన్ని పరిశుద్ధం చేసుకుని మాత్సర్యాన్ని వీడి నిర్మలత్వంతో అలసిపోకుండా నిరంతరం ప్రయత్నించాలి. ఎదుటనే కనిపించే ప్రత్యగాత్ముడు భగవంతుడు పరబ్రహ్మమయుడు ఆనందస్వరూపుడు అవ్యయుడు సకల శక్తి సంపన్నుడు గుణాలను స్వీకరించేవాడు పుట్టుక లేనివాడు అయిన సర్వేశ్వరుని యందు సద్భక్తి కలిగి సర్వభూతకోటి పట్ల సమదృష్టిని అభ్యసించావు. నేను నాది అనే అవిద్యారూపమైన పీఠముడిని త్రెంచివేశావు. కాబట్టి ఓ ధీవరేణ్య, సర్వశుభాలకు హాని కలిగించే రోషాన్ని విడిచిపెట్టు. విను రోష హృదయము చేతను ననయము లోకము నశించున్ ఔషధములచే ఘన రోగములు నశించినయనువునన్ అదిగాన రోషమడపు మహాత్మా.
ఔషధ సేవనం వల్ల రోగాలు ఎలా నశిస్తాయో అలాగే రోష హృదయం గలవాని వలన లోకం నశిస్తుంది. కాబట్టి ఆ రోషాన్ని అణచివేయి. అనఘ నీదు సహోదర హంతలను చుబెనచి ఈ పుణ్యజనుల సంపితి కడంగి పరగనిదియ సదాశివ భ్రాతయైన అర్ధవిభునకున్ అపరాధమయ్యగానా. నతినుతుల చేత నీవిపుడతని ప్రసన్నునిగజేయుమని మనువు దయామతి చెప్పి ధ్రువునిచే సత్కృతుడై నయమొప్పజనియే ఋషియుక్తుండై. నీ సహోదరుణ్ణి చంపారని భావించి ఈ యక్షుల్ని ఇంతమందిని చంపావు. సదాశివునికి సోదరుడైన కుబేరుని పట్ల నీవు అపరాధం చేశావు. కాబట్టి కుబేరుణ్ణి నతుల చేత నుతుల చేత ప్రసన్నుణ్ణి చేసుకో అని స్వయంభువ మనువు కరుణా హృదయంతో చెప్పి ధ్రువుని పూజలందుకొని ఋషులతో కలిసి వెళ్ళిపోయాడు. యక్షచారణ సిద్ధ విద్యాధరాది జనగణస్తూయమానుడై ధనదుడంతా పుణ్యజన వైశస నివృత్తు భూరి రోషరహితుడైనట్టి ధ్రువుని చేరంగవచ్చే. సనుదించి వెసకృతాంజలి అయిన ధ్రువుజూచి తివుట నిట్లనియే క్షత్రియ కుమారా, తగ భవదీయ పితామహాదేశంబునను దుస్త్యజంబైన ఘన విరోధముడిగితివి. అటుగాన నునరంగనిపుడు నీయందు ప్రసన్నుండనైతి. భూత జనన లయంబుల కనయంబు కాలంబు కర్తయై వర్తించుగాన ఉష్మద్ అనుజు చంపిన వారలీ యక్షవరులుగారు తలపోయన్. ఈ యక్షగణమునిట్లు నెరివధించిన వాడవు నీవుగావు. వినుత గుణశీల మాటలు వేయునేలా. అప్పుడు ధ్రువుడు రాక్షసుల్ని చంపడం మానివేశాడని, మహారోషాన్ని విడిచాడని భావించి యక్షులు, చారణులు, విద్యాధరులు మొదలైన వారిచే స్తుతింపబడుతూ కుబేరుడు ధ్రువుని చెంతకు వచ్చాడు. వచ్చిన కుబేరుణ్ణి చూసి ధ్రువుడు అంజలి ఘటించాడు. అంజలి పట్టిన ధ్రువుణ్ణి చూసి మన్ననతో కుబేరుడు ఇలా అన్నాడు: క్షత్రియ కుమారా, నీ పితామహుడైన మనువు ఆదేశంతో విడిచిపెట్టడానికి కష్టమైన విరోధాన్ని విడిచిపెట్టావు. నేను నీ పట్ల ప్రసన్నుడనయ్యాను.
ప్రాణికోటి చావు పుట్టుకలకు కాలమే కర్త. నీ సోదరుని చంపినవారు యక్షులు కారు. ఆలోచిస్తే ఈ యక్షగణాన్ని చంపినది నీవు కాదు. వేయి మాటలెందుకు? అదియునుగాక ఏ బుద్ధి చేసి కర్మ సంబంధ దుఃఖాది కంబులు దేహాత్మతను సంధానంబునంజేసి సంభవించున్ అట్టి అహం త్వమ్మను నపార్థ జ్ఞానంబు స్వప్నమందుంబోలె పురుషునకున్ దోచునది. కావున సర్వభూతాత్మ విగ్రహుండును, అధోక్షజుండును, భవచ్ఛేదకుండును, భజనీయ పాదారవిందుండును, అనంతామేయ శక్తియుక్తుండును, గుణమయ్యగున్ ఆత్మమాయచే విరహితుండునునైన ఈశ్వరుని సేవింపుము. నీకు భద్రం బయ్యడు. భవదీయ మనోగతంబైన వరంబు గోరుము. నీ వంబుజనాభ పాదారవింద సేవనంబు తిరంబుగ జేయుదువని ఎరుంగుదును అని రాజరాజు చేతన్ అట్లు మహామతియు భాగవతోత్తముండునూనైన ధ్రువుండు ప్రేరేపింపబడి ఏ హరిస్మరణంబు చేతన్ అప్రయత్నంబున దురత్యయంబైన అజ్ఞానంబున్ తరియింతురు అట్టి హరిస్మరణం వచలితం బగునట్లొసంగుమని అడిగినన్ అట్ల కాకయని అంగీకరించి అంతన్ కుబేరుండును సంప్రీత చిత్తుండై ధ్రువునికి శ్రీహరిస్మరణం బట్టై అనుగ్రహించి అంతర్ధానంబునొందెన్. అంత ధ్రువుండు యక్ష కిన్నర కింపురుష గణ సంస్తూయమాన వైభవుండగుచున్ ఆత్మీయపురంబునకు మరలి చనుదెంచి, పురుషునికి దేహాభిమాన కారణంగా స్వప్నములోలాగా నేను నీవు అనే భేదబుద్ధి అజ్ఞానం వలన కలుగుతుంది. ఆ భేదబుద్ధి వలన బంధము దుఃఖము పురుషునికి కలుగుతాయి. కాబట్టి సర్వప్రాణికోటి హృదయాలలో విరాజిల్లుతున్న అధోక్షజుడు, సంసార బంధనాశకుడు, భజించదగ్గ పాదారవిందములు గలవాడు, అనంతము అమేయము అయిన శక్తి గలవాడు, త్రిగుణాత్మకమైన మాయకు అతీతుడు అయిన పరమాత్మను సేవించు. నీకు శుభం కలుగుతుంది. నీ మనస్సులోని కోరికను కోరుకో. నీవు పద్మనాభుని పాదారవిందాలను స్థిరంగా సేవిస్తావని నాకు తెలుసు అని పలికిన కుబేరుని ఉత్సాహభరిత వాక్యాలకు భాగవతోత్తముడు బుద్ధిమంతుడు అయిన ధ్రువుడు ప్రేరేపించబడ్డాడు. ఏ హరిస్మరణం చేత దాటడానికి వీలు కాని అజ్ఞానాన్ని అప్రయత్నంగా దాటుతారో అటువంటి బుద్ధిని సుస్థిరంగా ఇమ్మని అర్థించాడు. కుబేరుడు సంప్రీత చిత్తుడై అలాగే అగుగాక అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఆ పైన ధ్రువుడు యక్ష కిన్నర కింపురుషాది గణాల చేత కీర్తించబడుతూ మహావైభవంతో తన పట్టణానికి తిరిగి వచ్చాడు. గణుతింప భూరి దక్షిణలచే కడునొప్పు యజ్ఞముల్ సేయనై యజ్ఞ విభుడు ద్రవ్యక్రియా దేవతా ఫలరూప సత్కర్మ ఫలప్రదాతయై యొప్పు పురుషోత్తమునిన్ అర్ది పూజించి మరియు సర్వోపాధివర్జితుండుత్తముండు సర్వాత్మకుడునగు జలజాక్షునందు తీవ్రంబై ప్రవాహరూపంబునైన భక్తి సలుపుచున్ అఖిల ప్రపంచమందునలరతనయందునున్న మహాత్ము హరిని చిదచిదానందమయుని లక్ష్మీవరున్ పరమునీశ్వరేశ్వరు పొడగనిన్ ఇద్ధచరిత. ధ్రువుడు లెక్క పెట్టదగిన గొప్ప దక్షిణలతో పాటు గొప్ప గొప్ప యజ్ఞాలను చేశాడు. యజ్ఞానికి అధిపతిగా ద్రవ్యము, క్రియ, దేవత, ఫలితము అనే రూపాలలో సత్కర్మలకు ఫలప్రదాత అయి వర్తించే పురుషోత్తముణ్ణి కోరి పూజించి దేహము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి మొదలుగా గల ఉపాధి భేదాన్ని ధ్రువుడు వదిలివేశాడు. ఉత్తముడు సర్వాత్మకుడు అయిన పద్మాక్షుని పట్ల తీవ్రమైన భక్తిని నిలిపాడు. సమస్త ప్రపంచంలోనూ తన యందు ఉన్న మహాత్ముడైన హరిని, చేతనాచేతనాలలో నిండి ఉన్న ఆనందమయుని, లక్ష్మీనాథుని, ప్రభువులకు ప్రభువైన ఈశ్వరేశ్వరుణ్ణి దర్శిస్తూ జీవితాన్ని గడిపాడు.